Hi friends, welcome back. మొన్న ఫుల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పాం కదా, 20 వరకు, అంటే ఇంకా హై స్టేజ్లో యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే ఉందన్నమాట.
ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. మొన్న చూపించడం మర్చిపోయాను అనమాట, మళ్ళీ చూపిద్దాం అనుకున్నా. ఫోటో మాత్రం యాడ్ చేశాను కానీ ఇలా చూపించలేదు. 15 to 20 అనమాట. 15 to 20 అసలు ఉండకూడదు అంటే నాకు 15 to 20 ఉంది.
కనిపిస్తుంది.
ముందుది ఏంటంటే 10 వరకే ఉందన్నమాట, లైట్గా ఉందని చెప్పారు. ఇప్పుడేమో 15 to 20 ఉందని చెప్పేసి అయితే కనుక చెప్పారనమాట. నిజంగా చాలా టెన్షన్ పడ్డాను. ఎలా తగ్గించుకున్నాను ఏంటి అనేది మీకు వీడియో చేస్తాను కదా, తగ్గిందా లేదా అనేది కూడా దానికోసమే ఈ వీడియో అనమాట. ప్రెగ్నెంట్స్ లేడీస్కి చాలా బాగా యూస్ అవుతుంది ఈ వీడియో అయితే కనుక. కాబట్టి తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. ఒక 8 minutes video కాబట్టి ఖచ్చితంగా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ప్రెగ్నెన్సీలో వస్తే కనుక మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
సో ఇప్పుడు మొన్న యూరిన్ ఇన్ఫెక్షన్ చెప్పారు కదా, ఆ తర్వాత నుంచి మేము ప్రికాషన్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఎప్పుడైతే ఆవిడ యూరిన్ ఇన్ఫెక్షన్ బాగుంది, చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పారో,
అంటే లోపల బేబీకి కూడా కొంచెం స్ప్రెడ్ అయిపోద్ది అని చెప్పారు.
స్ప్రెడ్ అవుతుంది అని చెప్పారో,
అప్పుడు చాలా భయం వేసింది అనమాట.
సో అప్పటి నుంచి ఏంటంటే ప్రికాషన్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. అవి ఏంటంటే డైలీ కన్ఫామ్గా 4 litre, 4.5 litres, 4 కాదు 4.5 litres అయితే వాటర్ అయితే తీసుకుందనమాట. వాటితో పాటు చిన్న గ్లాసు కొబ్బరి నీళ్ళు, డైలీ కొబ్బరి నీళ్ళు అయితే తీసుకుంది.
అంటే కొబ్బరి బొండం అనమాట. 20 రూపీస్ అంటే కొంచెం వస్తుంది కదా, కొబ్బరి బొండం తాగా.
ఒక కొబ్బరి బొండం వాటర్, అట్లాగే ఆవిడ ఇచ్చిన సిరప్ ఉంటుంది కదా, ఆ సిరప్ వాటర్లో కలుపుకున్నా, డైరెక్ట్గా వేసుకున్నా ఇది
డైరెక్ట్ తాగా.
సిరప్. అలాగే జెల్ ఒకటి ఇచ్చారనమాట. జెల్ కూడా యూజ్ చేసి కరెక్ట్గా 1 వీక్ ఒకసారి ఆ రిపోర్ట్స్ కూడా చూద్దాం ఒకసారి. ఇందులో డేట్ చూసారు కదా, మేము వెళ్ళింది ఎప్పుడంటే 30వ తారీఖు 6th month అనమాట. 30వ తారీఖు 6వ నెల 2024. సో ఇప్పుడు వచ్చిన రీసెంట్ రిజల్ట్ అనమాట ఇది. ఈ డేట్ కూడా మీరు చూడొచ్చు, కనిపిస్తుందా? కనిపిస్తుంది. ఫోన్ అయితే క్లారిటీ లేదు అంతగా. సో ఈ డేట్ వచ్చేసి 6వ తారీఖు 7వ నెల 2024. 6వ తారీఖు 7వ నెల, అది 30వ తారీఖు 6వ నెల, అంటే 30 నుంచి 7వ తారీఖు వరకు 6వ తారీఖు కరెక్ట్గా 1 వీక్.
అంటే 1 వీక్ అనమాట. 1 వీక్ తర్వాత మళ్ళీ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ యూరిన్ టెస్ట్ అయితే కనుక చేస్తారనమాట. యూరిన్ టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ అయితే కనుక అన్నీ చక్కగా వచ్చినాయి అనమాట.
రిపోర్ట్ ఇది.
అంటే నిల్ అని చెప్పేసి వచ్చినాయి అనమాట. యూరిన్ ఇన్ఫెక్షన్ అసలు మొత్తానికి ఏమీ లేదు అని అయితే కనుక వచ్చింది.
ఇదిగో అలభ్యం, ఇది యూరిన్ ఇన్ఫెక్షన్ సంబంధించింది అనమాట. నిల్ అని వచ్చింది.
అలాగే మీకు చెప్పాను కదా 15 to 20 ఉందని చెప్పేసి, అది కూడా నిల్ అని చెప్పేసి వచ్చిందనమాట.
సో యూరిన్ ఇన్ఫెక్షన్ అయితే కంప్లీట్గా పూర్తిగా తగ్గిపోయింది.
పూర్తిగా అయితే కనుక తగ్గిపోయిందనమాట. వాటర్ మంచిగా తాగాను, తర్వాత కొబ్బరి నీళ్ళు తాగాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ కూడా 1 లీటర్ బాటిల్తో తాగాను అనమాట. అంటే ఒక 4 బాటిల్ వాటర్ తాగాను అనుకోండి, 1 లీటర్ ఏమో మజ్జిగ తాగాను. అలాగే ఇంకేమంటారు, మజ్జిగ, వాటరు, గంజి తాగా.
గంజి నీళ్ళు తాగా.
గంజి కూడా ఒక గ్లాస్ తాగా అనమాట. గంజి తాగా, మజ్జిగ, వాటరు, తర్వాత కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళు అంటే అంతా మొత్తం లిక్విడ్ అనమాట. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందంటే అదంతా మ్యాక్సిమం లిక్విడ్స్తోనే పోతుంది. వాటర్ ఎక్కువ తీసుకోవాలి. నార్మల్గా కూడా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే కనుక వాటర్ ఎక్కువ తీసుకుంటే క్యూర్ అవుతాయి అనమాట త్వరగా. సో
ప్రెగ్నెన్సీలో కూడా అంతే, వాటర్ మినిమం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది మనం తీసుకోవాలన్నమాట. ఫ్రూట్స్ జ్యూస్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏమైనా సరే మీరు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నాయి కనుక మీరు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ పోతుంది.
వాటర్ కంటెంటే తీసుకోవాలి.
నాకైతే 100% నేను ఆ 6-7 డేస్ కూడా మొత్తం వాటర్తోనే ఎక్కువ ఉన్నాను అనమాట. 4 లీటర్ వాటర్ ఖచ్చితంగా తాగేదాన్ని. తాగాలనిపించేది కాదు, అంటే బాగా పట్టు నిండుగా అనిపించేది. అయినా సరే అవి స్టార్టింగ్ కదా, స్టార్టింగ్లో వాంతులు అనేది ఎక్కువగా ఉంటుంది.
పైగా వామిటింగ్ సెన్సేషన్స్ అవి
అయినా సరే నేను బాగా తాగేసాను అనమాట వాటర్ అయితే కనుక.
వాటర్ అంటే ఇంకా ఆ టైంలో బేబీ బాగుంటే చాలు అనేది ఉంటుంది కాబట్టి ఫుల్గా వాటర్ అయితే తీసుకుంది. ఇంకొక మంచి షాకింగ్ ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే తగ్గిపోయిందో ఫీవర్ కూడా తగ్గిపోయింది.
ఫీవర్ కూడా అప్పటి వరకు చెప్పాను కదా, లైట్గా నైట్ టైం వస్తుంది, తర్వాత అలా చెప్పాను కదా, ఇన్ఫెక్షన్ వల్లే వచ్చిందనమాట అది కూడా. కాబట్టి
అది మాకు ఇంకా తర్వాత అర్థమైంది, ఆహా ఓకే అంటే బాడీలో ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల
వేడి వేడి ఇన్ఫెక్షన్ అంతా ఉండడం వల్ల జ్వరం వచ్చిందనమాట.
ఫీవర్ అయితే వస్తుంది అనేది అర్థమైంది అనమాట. లేదంటే అప్పటి వరకు మేము చాలా మదన పడ్డామని చెప్పొచ్చు. అసలు ఫీవర్ ఎందుకు వస్తుంది, ప్రాబ్లం ఏంటి, ఒంట్లో ఏదో ఒక తేడా ఉంటేనే కదా ఫీవర్ వచ్చింది అని చెప్పేసి చాలా భయపడ్డాము. ఈ ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే తగ్గిందో ఫీవర్ కూడా పూర్తిగా తగ్గిపోవడం అయితే జరిగిందనమాట.
నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఫీవర్ పోయింది. నాన్ వెజ్ తినొద్దు అన్నారు ఫీవర్ వల్ల. అన్ని రోజులు నాన్ వెజ్ తినకోకుండా ఉండాలంటే ఎంత కష్టం అంటే, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాన్ వెజ్ కూడా తినాలనిపిస్తుంది, బిర్యానీ, చికెన్ బిర్యానీ, అటు మటన్ అలాంటివి తినాలనిపిస్తుంది.
ఇష్టమైన ఏమి
అలాంటిది నేను ఒక నెల రోజుల వరకు అనుకుంటా నాన్ వెజ్ తినలేదనమాట.
తినలేదు. సో
తర్వాత డాక్టర్ గారిని అడిగితే ఇది ఇన్ఫెక్షన్ వల్లే వచ్చింది కాబట్టి మీకు ఏం పర్లేదు, నాన్ వెజ్ తినొచ్చు అని చెప్పారనమాట.
చెప్పారు. అయితే నెక్స్ట్ ఏంటంటే మా అదృష్టం ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్కి టీటీ ఇంజెక్షన్ చేయించుకోవడానికి వెళ్ళకపోతే కనుక మాకు ఇవేం తెలిసేది కదా, ఇన్ఫెక్షన్ ఉందని కానీ అది ఉందని కానీ చాలా ప్రాబ్లం అయిపోయేది అనమాట. ఇలా తగ్గించుకోవడం కుదిరేది కాదు. మేము నార్మల్గానే ఉంది కదా అని చెప్పేసి ఇంజెక్షన్ చేయించుకుని టీటీ ఇంజెక్షన్ చేయించుకుని వచ్చేసి అలా కంటిన్యూగా ఉండిపోయేవాళ్ళం. ఆ ఇన్ఫెక్షన్ కాదు.
వాటర్ కూడా నేను తాగేదాన్ని కాదు, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి ఏం పర్లేదులే అని చెప్పేసి వాటర్ తాగేదాన్ని కాదు. ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి ఏదో ఒకటి అయిపోయేది అనమాట. దేవుడి దయ వల్ల టీడీ ఇంజక్షన్కి వెళ్ళడం వల్ల అలా మొత్తం అంతా జరిగిందనమాట.
ఏది జరిగినా ఇంకా మన మంచిగా అనుకోవాలన్నమాట. అప్పుడు తెలిసిందన్నమాట మాకు, అంటే ఆశా వర్కర్ల వాల్యూ, అలాగే ప్రైమరీ హెల్త్ సెంటర్ల వాల్యూ. అప్పటి వరకు మాకు అసలు అంటే ప్రెగ్నెన్సీ రాని వరకు ఎవరికీ తెలియదు కదా. ఏముందిలే గవర్నమెంట్ ఏగా, ఏముంది ఆశా వర్కర్లేగా, ఏముంది ప్రైమరీ హెల్త్ సెంటర్లేగా అనుకుంటాం. సో ఆ వాల్యూ అనేది అప్పుడు అర్థమైందనమాట. ఆహా నిజమే కదా, అది ఉండడం వల్ల మనం జనరల్గా వెళ్ళాము, అవన్నీ బయటపడ్డాయి ఫ్రీగా, మనకి అన్ని టెస్టులు ఫ్రీగా చేసి మళ్ళీ వాళ్ళు మన మీద రుద్దకుండా మీరు బయట చూయించుకుంటున్నారు కాబట్టి వెళ్ళండి, మీరు సెకండ్ ఒపీనియన్ అక్కడ తీసుకోండి, వాళ్ళు ఏం చేయమంటారో వినండి, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తానంటే ఓకే, లేదంటే కనుక మా దగ్గరికి వస్తే మేము కూడా ట్రీట్మెంట్ ఇస్తామని మనకే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనమాట. అంతే కదా గవర్నమెంట్ కదా అని చెప్పి మీరు ఇదే చేయాలి, మీరు ఇలాగనే ఉండాలి, మీరు ఇలానే చేయాలి అనేది అయితే వాళ్ళైతే అనలేదు. అదైతే బాగా నచ్చింది. ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉన్న డాక్టర్ గారు కూడా అలాగే చెప్పారు.
కానీ బాగా చెప్పారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మొత్తానికి అక్కడికి వెళ్ళడం వల్లే నాకు క్యూర్ అయిందనమాట ఇన్ఫెక్షన్ కానీ అలా
ఎలా వాడాలి ఏంటి ఎలా ఉండేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారనమాట.
చెప్పారు. తర్వాత ఇన్ఫెక్షన్ కూడా నాకు పూర్తిగా తగ్గిపోయింది.
ఐరన్ ట్యాబ్లెట్స్, బలం బిళ్ళలు అవి కూడా ఇచ్చారు, చాలా ఫ్రీగానే ఇచ్చారు.
దాని అన్నీ కూడా ఇచ్చారు.
మేము ప్రైమరీ హెల్త్ సెంటర్లోను ఇట్లాగా ఆశా వర్కర్ల ద్వారా వెళ్ళి మాత్రం ఏది కూడా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్నమాట. సో అదనమాట జరిగింది. అయితే మేమైతే
నాకైతే ఈ విధంగా తగ్గింది. కాబట్టి ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు కూడా ట్రై చేయండి. 100% మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ కొద్దిగున్నా లేకపోతే అసలు రాకూడదు అనుకున్నా సరే 100% నేను చెప్పిన టిప్స్ కనుక ఫాలో అయితే మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ కానీ ఏమి ప్రెగ్నెన్సీలో కాదు మిగతా టైంలో కూడా రావన్నమాట.
అప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎంతైతే బాధపడ్డామో అది మళ్ళీ రిపోర్ట్ తగ్గిపోయింది అన్నప్పుడు అంతకన్నా ఎక్కువగా హ్యాపీ ఫీల్ అయ్యామన్నమాట. సో ఇదంతా ఒక పజిల్స్లా ఉన్నాయన్నమాట. వాళ్ళు నెగిటివ్ చెప్పడం, మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మనం క్యూర్ చేసుకోవడం, సో అంతా వెంట వెంటనే 1 వీక్లోనే జరిగిపోయింది. ఈ వీడియోకి అయితే ఇదనమాట. మీ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎట్లాంటి టిప్స్ పాటించారు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అనేది కామెంట్ చేయండి. Thank you.